హాయ్ అండి, అందరికీ నమస్తే. టుడే రెసిపీ మొక్కజొన్న గ్యారెలండి. కావాల్సిన పదార్థాలు ఆనియన్, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి. ఒక మిక్సీ జార్ తీసుకొని టూ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. ఒక పది నుంచి పదిహేను వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి ఇలా ఒలిచిపెట్టుకున్న మొక్కజొన్నలు కూడా వేసుకొని మిక్సీ చేసి ఇలా ప్లేట్లోకి తీసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ కారము, రుచికి తగినంత మనం చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి. కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంక కొద్దిగా వేసుకోవచ్చు. ముందే పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, చెక్ చేసుకోవాలి. రుచికి తగినంత సాల్టు, చిటికెడు పసుపు, ఒక గుప్పెడు కొత్తిమీర ఆకులు, ఒక గుప్పెడు పుదీనా ఆకులు, ఒక రెండు ఆనియన్స్, చివర్లో కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను. మిశ్రమాన్ని మొత్తం ఇలా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఉప్పు కారం అంతా చూపించిన విధంగా పెట్టుకుని ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇలా వడల్లా చేసుకొని ప్యాన్లోకి వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి. తెలంగాణలో అయితే మొక్కజొన్న గ్యారెలు అంటాం మేమైతే. మరి ఒక్కొక్క ప్రాంతాన్ని ఏం వేరేగా అంటారు. చాలా ఒకటి తినేవాళ్ళు పది తింటారండి, అంత ఇష్టంగా ఉంటాయి. మా ఇంట్లో అయితే అందరూ ఇష్టంగా తింటారు ఈ ఫుడ్. పచ్చిపిండి కాబట్టి కొంచెం టైం పడుతుంది, ఒక ఐదు ఆరు నిమిషాలు పడుతుంది ఫ్రై కావడానికి. స్పైసీగా ఉంటుందండి. వర్షం పడుతుంటే మంచిగా తినొచ్చు, సూపర్గా ఉంటాయండి. చూడండి, ఇలా తీసుకోవాలి. ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం పదండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you watching.